రాష్ట్రంలో సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టే పరిస్థితిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం ఆరోపించారు. అమరావతిలో ఉండే ఆఫీస్ బ్లాకులను కూడా మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు అప్పు పెట్టడం సిగ్గుచేటన్నారు. జగన్, భారతీయులు త‌లుచుకుంటే రాష్ట్రంలో ఉండే అప్పులన్నింటినీ కేవలం మూడు నెలల్లోనే కట్టేయగలరన్నారు. వైఎస్ కంపెనీల ఆదాయం మాత్రం ఆమాంతం పెరిగిపోతున్నాయని, కానీ రాష్ట్ర ఆదాయం మాత్రం ఎందుకు పెరగడం లేదో చెప్పాలని ఆయన సూటిగా ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
వార్తలు వస్తున్నాయి దీని మీద.
సచివాలయం ఈరోజు పేపర్లో ఉండింది. మేము ఒకటే చెప్తున్నాం, సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టే పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే దీని బుగ్గన్న కూడా చెప్పాలి కదా. బుగ్గన్న మేము అప్పులు తేలేదు, మేము అప్పులు తేలేదు, మేము అప్పులు తేలేదు అంటాడు. ఈరోజు నేను అడుగుతున్నా, ఎంత సిగ్గుచేటండి. భారతదేశంలో ఎక్కడైనా సచివాలయం బిల్డింగ్ని, మెయిన్ అమరావతిలో ఉండే మెయిన్ ఆఫీస్ బ్లాకుల్ని కూడా మీరు మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలకి మీరు అప్పు పెట్టారంటే దీనికన్నా సిగ్గుచేటు ఉందా అని అడుగుతున్నా. కానీ నేను ఒక్కటి అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి వైఎస్ భారతి అనుకుంటే ఈ రాష్ట్రాన్ని అప్పుల్ని కరెక్ట్గా మూడు నెలల నుంచి నాలుగు నెలల్లో పూర్తిగా కట్టగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ కంపెనీలు ఎలా ఎదిగినాయో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయి ఉండే వైఎస్ భారతి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంపెనీలు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు ఆదాయం పెరగటం లేదని అడుగుతున్నా. మీ కంపెనీలు పెరుగుతున్నాయి కదా. రెండు అరవై రోజుల్లో ఎనభై ఎనభై లక్షలు పద్దెనిమిది కోట్లు అయింది కదా రెండు నెలల్లో అరవై రోజుల్లో. మరి ఈ ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఎందుకు మీ తెలివితేటలు వాడటం లేదు అని అడుగుతున్నా. మీ తెలివితేటలు, మీరు ఒక ఫైనాన్షియల్ విజర్డ్స్ అని అనుకుంటున్నారు అందరూ. మీరు ఎందుకు ఆ తెలివితేటలతో ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, ఎందుకు చేశారు, ఆ అప్పులు ఎందుకు కట్టలేకపోతున్నారని కూడా మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ ఈ తాకట్టు పెట్టడం అనేది తప్పు. డెఫినెట్గా అన్నిటి మీద కూడా యాక్షన్ ఉంటుంది. రేపు గవర్నమెంట్ రాగానే అసలు అసలు అప్పులు ఎంత ఉన్నాయో చూసుకుంటే చాలామంది షాక్లో వెళతారని కూడా నేను మనవి చేస్తున్నాను. Nothing else.
Nellore జిల్లాకు సంబంధించి వేమిరెడ్డి ప్రభాకర్ టీడీపీ పార్టీలో చేరకముందే ముందు రోజే ఎంపీగా విజయసాయి రెడ్డిని నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది.
ఏ విజయసాయిరెడ్డి మా పొట్టోడు, ఏ మా సారారెడ్డి నెల్లూరుకి వస్తాడంట. ఏ ఉండా ఆ వైజాగ్ వైజాగ్ జనాలు ఎప్పుడెప్పుడు గుద్దుతామా వైసీపీకి అని వైజాగ్ వాళ్ళు రోజు ఇంకా ఈరోజు ఎలక్షన్ ఉందా, ఈ రోజు ఎలక్షన్ ఉందా అని విజయసాయి రెడ్డి కోసం వెళ్తుంటే ఆయనేందా నెల్లూరుకి వచ్చేదా? ఆ శరత్ చంద్రారెడ్డి వచ్చాడు, ఆయన ముందర ఆయన పాపం తెలుగు కుర్రోడు కదా, మా మేధావి, సర్వే చేయించుకున్నాడంట.
ఊడమ్మబడ ఏంద్ర ఈ సర్వే, సంక నాకిపోతామని చెప్పేసి ఫోన్ ఆఫ్ చేసి ఇంట్లో కూర్చున్నాడు. ఈయన వచ్చాడు, ఈయనకి ఇచ్చినప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ పరిస్థితుల్లో ఉన్నాడంటే ఎవరికి టికెట్ వచ్చినా ఇచ్చినా వద్దంటున్నారు. మా వంకి పెంచలయ్య పాపం మా మా బిడ్డను తీసుకొని అమరావతికి పోయి ఫోటో తీయించేసుకొని ఇన్ఛార్జ్ అని ప్రకటించేస్తే ఆఖరాకి వంకి పెంచలయ్య తన తప్పు తెలుసుకొని నేను నా బిడ్డను అన్యాయం చేస్తున్నా, నా బిడ్డను అన్యాయం చేస్తున్నానని కుమిలిపోయి ఫోన్ ఆఫ్ చేసి దాంకున్నాడు వంకి పెంచలయ్య. మంచి పని మంచి పని చేసావు పెంచలన్న, బిడ్డ భవిష్యత్తు కాపాడావు, మంచి హ్యాట్స్ ఆఫ్ టు you. నిజంగా ఈరోజు నేను అభినందిస్తున్నా వంకి పెంచలయ్య గారిని. పరువు కన్నా ఏది ము అన్ని పరువే ముఖ్యం అని చెప్పి ఆయన తప్పుకున్నాడు చూడు, బిడ్డ జీవితం కాపాడిన దానికి నేను వంకి పెంచలయ్య గారిని అభినందిస్తున్నా. Okay, will wind up.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.